15 సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
హైదరాబాద్ నగర శివారులో ఉన్న బోరబండ ప్రాంతంలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. భార్య పుట్టింటికి వెళ్ళిందనే ఒక ఇంటికి వెళ్ళినందుకే, తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొచ్చినందుకే తనను వివస్త్రను చేసి బట్టలు ఊడదీసి ఘోరంగా 2 రోజుల పాటు తన పైన ఇష్టానుసారంగా దాడి చేసి హత్య చేసిన ఉదంతం బోరబండలోని సాయిబాబా నగర్లో చోటు చేసుకుంది. ఒకసారి మనం అదే స్పాట్లో ఉన్నాం. ఈ ఇంట్లోనే ఎవరైతే నర్సింహులు రోజువారీ కూలీగా పనిచేస్తూ జీవనం సాగించే 36 సంవత్సరాల ఓర్సు నర్సింహులు ఈ ఇంట్లోనే కిరాయికుంటూ తన భార్య సోనితోటి ఇక్కడే కాపురం చేస్తున్నాడు. అయితే తను ఏదైతే తన పుట్టింటికి వెళ్ళింది అనే ఒక నెపంతో తన దగ్గర నుంచి పుట్టింటికి చెప్పకుండా వెళ్ళొచ్చిందని చెప్పి తనను ఇష్టానుసారంగా 2 రోజుల పాటు ఈ ఇంట్లోనే దాడి చేసి విపరీతంగా కొట్టి వివస్త్రను చేసి, ఇంకా దారుణమైన విషయం ఏంటంటే తన బట్టలన్నీ కూడా తీసేసి ఇక్కడే పడేసి వివస్త్రం చేసి గుండు గీసి తనను కొట్టి చంపిన ఉదంతం ఇది. ఇక్కడే తన బట్టలన్నీ ఇక్కడ వేసి మొత్తం కూడా కాల్చి దగ్ధం చేసి లోపల నగ్నంగా ఉన్న తన భార్యను విచక్షణ రహితంగా దాడి చేయడమే కాకుండా తనను తీవ్రంగా బండకేసి కొట్టి చంపినట్లుగా మనకు పోలీసులు అయితే ప్రాథమికంగా చెప్తున్నారు. అయితే ఈ ఇంట్లోనే రెంటుకుంటున్నారు. వారికి ఒక బాబు. నరసింహులకు గతంలోనే ఒక మహిళతోటి వివాహమై డైవర్స్ అయిన నేపథ్యంలోనే సోనీని రెండో వివాహం చేసుకున్నాడు. ప్రస్తుతం సోనీ నరసింహులు ఇదే ఇంట్లో ఉంటున్నారు. ఈ ఇంటి ఓనర్స్ ఈ పక్కనే ఉంటున్నారు. అయితే పక్కన ఉన్న వీళ్ళు వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిన నేపథ్యంలోనే సోని పైన అటాక్ చేసి, అంటే ఏదైతే నరసింహులు 3 రోజుల క్రితమే స్థానికంగా ఉన్న ఒక దేవాలయంలో దొంగతనానికి పాల్పడ్డాడు. ఆ దేవాలయంలో దొంగతనానికి పాల్పడ్డ కేసుకు సంబంధించి పోలీసులు తనను తీసుకెళ్ళి మరలా విచారణ చేసి వదిలిపెట్టిన నేపథ్యంలోనే ఫుల్ మద్యం సేవించి ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న భార్యను విచక్షణారహితంగా దాడి చేసి బట్టలు తీసేసి మొత్తం జుట్టు మొత్తం కూడా కట్ చేసి గుండు గీసి తనను హతమార్చిన సంఘటన ఉదంతం ఇది. ఈ స్థానికులందరినీ కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురిచేసింది. ఎంత ఘోరమైన సంఘటన అంటే ఈ పక్కనే ఓనర్స్ ఉన్నారు, వాళ్ళు ఉండే రూమ్ ఇది. ఇందులోనే కొట్టి డోర్ బయటంగా గడియబెట్టేసి తను బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి. అయితే స్థానికులు వచ్చి ఆ ఓనర్ కూడా మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేస్తే ఓనర్ వచ్చి ఇక్కడ బట్టలు తగలబడుతున్నాయని చూసి అసలు ఏం జరుగుతుంది అని తనను అడిగితే నువ్వెవర్రా అని చెప్పి తనను కొంత బయటికి నెట్టేసే ప్రయత్నం చేసిందంటే ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి, ఓనర్స్ ఉన్నారు మనతో పాటు, అసలు ఏం జరిగింది అన్న మొన్న, అసలు ఏం జరిగింది ఇంట్లో నరసింహులు సోనికి మధ్య ఏం జరిగింది, మీకు ఏం తెలుసు అసలు?
నాకు తెలిసిన సార్ చెప్తాను. ఆమె 2 రోజుల క్రితం వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను సార్. వెళ్ళిపోయింది చెప్పజేయకుండా.
ఓకే.
వెళ్ళిపోతే అతను ఊరికే కోప్పడుతున్నాడు అని తెలిసింది. తెలిస్తే మేము పెయింటింగ్ పని చేస్తాను, నేను నా పనికి నేను వెళ్ళిపోతా అని నేను వెళ్ళిపోయాను. అయితే మా అమ్మ సాయంత్రం వచ్చే వరకు బట్టలు కాలిపోతున్నాయి. నేను 8 గంటల వరకు బట్టలు కాలిపోతున్నాయి. నేను ఇట్లా జరపనీకి వెళ్ళిపోతే నువ్వు ఎవడరా అని నన్ను నా మీదకు వచ్చి కొట్టనీకి వస్తున్నాడు. ఆల్రెడీ వాళ్ళ నాన్నని నూకేశాడు. ఇక్కడ కింద పడితే వాళ్ళ నాన్నకి కాలు ఇరిగింది.
ఎక్కడ ఉంటారు వాళ్ళ నాన్న వాళ్ళు?
ఇంట్లో కిరాయికి ఉంటుండే.
ఈ ఇంట్లో ఉంటారా? వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారా? నరసింహులు అమ్మ నాన్నలా? ఆహా,
వాళ్ళ అమ్మ నాన్న తమ్ముడు ముగ్గురు ఉన్నారు.
అచ్చా.
అయితే ఆయనే వాళ్ళ ఆస్తి కోసమని వచ్చారు వీళ్ళు. వచ్చి ఇదే ఇంట్లో ఉంటున్నారు. 3 నెలల నుంచి, 3-4 నెలల నుంచి ఇదే ఇంట్లో ఉంటుంటే ఇక మధ్యలో గొడవ అయింది అని నన్ను అడిగారు. ఆ రూమ్ ఖాళీగా ఉంది ఇక ఇయ్యి నాకంటే, సరే ఇస్తానులే అన్న, మీరు ఊరికే గొడవ ఆడకుర్రి ఇస్తాను అని చెప్పాను.
ఏం పని చేసే?
అతను అడ్డం లేబర్ అడ్డం మీద చేసాడు.
అచ్చా. ఈ దొంగతనం అంటున్నారు, ఏంది అది?
అది గుళ్ళో దొంగతనం చేశాడు అని చెప్పారు. ఇంతకు ముందుకు అంట జైలుకి పోయొచ్చాడంట, నాకు కూడా తెలియదు. దాని తర్వాత తెలిసింది నాకు. తెలిస్తే
అంటే వచ్చినప్పటి నుంచి ఇట్లనే ఉండేదా? గొడవలు పెట్టుకుంటా కొట్లాడుకుంటూనే ఉండేదా? భార్య భర్తలు కొట్టుకుంటారు కదా అనుకుంటావు.
మామూలుగానే లైట్ కొట్టుకుంటారు కదా, ఇక వాళ్ళ మధ్యలో పోతే మమ్మల్ని మా మీదకి వస్తూ ఉంటారు రివర్స్. అందుకోసం మేము మధ్యలో పోలేము. ఇక దానికోసమని ఇక
లోపల అంటే డెడ్ బాడీ ఉందా? మీరు చూసినప్పుడు ఏముంది లోపల? డెడ్ బాడీనే ఉండేనా? దెబ్బలతోటి ఉండేనా తను సోని?
నేను లేకుండే. అతను సోనీని పొద్దున నుంచి కట్టేసి, అది పైపు ఉంటుంది, అది నీళ్ళ పైపు ఉంటుంది కదా సార్, దాన్ని తీసుకుని కొడతా ఉన్నాడంట 2 రోజుల నుంచి.
అవునవును. అచ్చా.
ఆమె వచ్చి 2 రోజులు అవుతుంది, 2 రోజుల నుంచి కొడతా ఉన్నాడు. కొడతా ఉండి గుండు చేసేసిండంట. మా అమ్మ వచ్చింది, మా అమ్మ చెప్పింది నాకు, ఇట్లా అని, ఇట్లా గుండు చేసేసిండ్రా, ఆ ఎంటికలు కూడా కాలబెట్టేసిండు, ఏం చేసిండో తీసుకుపోయాడో చెత్తకుండ పడేసిండో తెలియదు. మొత్తం ఆ పిల్ల బరి బత్తలు చేసేసాడు. మళ్ళీ వాళ్ళ అమ్మ సాయంత్రం వచ్చే వరకు 6 వరకు ఆమె జర బాగానే ఆ ఊ అంటుంది. వాళ్ళ అమ్మ వచ్చే వరకు కూడా వాళ్ళ అమ్మ కొద్దిగా నీళ్ళు తాగిపిస్తుందట. అప్పటికే ఇక పానం పోయింది, చనిపోయింది.
బట్టలు లేవు అంటే అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చిందా? వాళ్ళు ఎక్కడ ఉంటారు?
వాళ్ళ అమ్మ కాదు, వీళ్ళ అమ్మ, నరసింహ వాళ్ళ అమ్మ.
వీళ్ళమ్మనా? నరసింహులు వాళ్ళ అమ్మ వచ్చి చూసింది.
అమ్మ వచ్చి చూసి బట్టలు లేవు ఏం లేవు అని ఆమెనే బట్టలు వేసి కొద్దిగా దుప్పటి కప్పింది, నీళ్ళు తాగిపించారు.
పోలీసులకు ఎవరు చెప్పారు?
పోలీసు వాళ్ళకి ఎవరో కాల్ చేసి చెప్పారంట సార్.
సో
వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారంట, వచ్చి కాల్.
నరసింహులు ఈ ఇంట్లో ఉండేది, వాళ్ళ అమ్మ నాయన వాళ్ళ తమ్ముడు ఈ పక్క ఇంట్లోనే ఉండేదంట. అయితే తను వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళి 2 రోజులే అవుతుంది ఇక్కడికి వచ్చి. ఈ 2 రోజులు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ పైప్ తీసుకొని, ఆ నీళ్ళ పైప్ తీసుకొని కొట్టేవాడంట. కొట్టడమే కాకుండా అడ్డగోలుగా కొట్టడమే కాకుండా బట్టలన్నీ తీసేసి ఇక్కడే తగలబెట్టిండు. మనం చూడొచ్చు, ఆ మరకలు ఇంకా కూడా ఉన్నాయి. ఆ బట్టలు తగలబెట్టిన మరకలు ఇంకా ఇక్కడే ఉన్నాయి. ఇక్కడే మొత్తం కూడా మరి ఆ గుండు చేసిండంట, ఆ గుండు చేసిన హెయిర్ బయటపడేసిండని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. అంటే జనరల్గా ఇతని పైన తర్వాత పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే తన పైన దాదాపు 16 కేసులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, అంటే మొత్తం కూడా నేర చరిత్ర. గతంలో జైలుకు పోయి వచ్చిండు, సో ఒక భార్యను వదిలేసిండు, తర్వాత రెండో భార్యగా ఈమన్ చేసుకున్నాడు. ఈమన్ చేసుకున్నాక కూడా ఇదే పరిస్థితి, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేయటం, పాపం తనను దెబ్బలు కొట్టి చంపేసిన పరిస్థితి. అయితే స్థానికులు ఇట్లా జరుగుతుంది, పోలీసులు వచ్చి తనను తీసుకుపోయిన నేపథ్యంలో ఆ సోని కనిపిస్తలేదని చెప్పి లోపల చూస్తే బట్టలు లేకుండా వివస్త్రగా ఉన్న పరిస్థితి. వాళ్ళ తల్లే నరసింహులు బట్టలు తీసి ఆ బెడ్షీట్ ఏదో కప్పేసి ఉంచిన పరిస్థితి. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు ఇక్కడికి వచ్చి ఆ యొక్క దేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించడంతో పాటు నరసింహుల్ని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం తన పైన విచారణ చేస్తున్నారు. అంటే ఇంకేమైనా కేసులు ఉన్నాయా, ఇది ఒక్కటే కోణమా, ఇంకేమైనా ఉన్నాయా అనే యాంగిల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. మొత్తానికైతే తను మద్యం తాగడమే కాదు గంజాయి కూడా సేవిస్తాడని స్థానికులు అయితే చెప్తున్నారు. ఆ గంజాయి మత్తులోనే ఈ యొక్క దారుణానికి ఒడిగట్టి ఉంటాడని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే మొత్తానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు రోజు హైదరాబాద్లో జరుగుతుండడం, హైదరాబాదే కాదు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఏదో ఒక కారణాలతోటి భర్తను చంపడం లేదంటే భార్యను చంపడం, ఇలాంటి ఘటనలు స్థానిక ప్రజలను మాత్రం చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. నరసింహులు హత్య చేసిన ఇంటి ఎదురుగానే మహిళలు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఏరియా అంతా కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది, భయంతో వణికిపోతున్న పరిస్థితి. ఒకసారి ఆ ఎదురుంగ ఇంటామెతో మాట్లాడదాం. అమ్మ, ఎలా ఉండేది ఆ సోని కానీ ఆ నరసింహులు కానీ?
ఆ నరసింహ అన్న అతను ఏం మాట్లాడేవాడు కాదు, సైలెంట్గానే ఉండేవాడు. ఆ అమ్మాయి అయితే మాట్లాడుతుండే, క్లోజ్గానే మాట్లాడుతుండే ఉండేది. తిన్నావా చేసావా అని అన్నీ అడిగేది, బాగానే మాట్లాడేది అమ్మాయి. అప్పుడప్పుడు గొడవ ఆడుతుండే కానీ లైట్గా గొడవ ఆడుతుందిగా, భార్య భర్త విషయంలో గొడవలు ఆడతారని నేను అనుకున్నాను. ఇంత ఘోరంగా అవుతుందని నాకు తెలీదు. పోలీసు వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడు చూశానండి, నాకు తెలీదు. అయితే అలాంటివి చేసిండ్రు. ఈ ఎక్కడ సమాజంలో ఆడపిల్లకి ఇలా జరగొద్దండి. ఏ మొగోడైనా హత్య చేయొద్దు ఆడపిల్ల మీద. ఏ మొగోడైనా ఇలా చెయ్యొద్దు, ఇలాంటి సౌజన్యం ఉండొద్దు ఇక్కడ.
అంటే తల్లిగారింటికి పోయి వచ్చిందనే 2 రోజుల నుంచి లోపడేసి కొడుతుండట ఓనర్ చెప్తున్నాడు.
అంటే ఇప్పుడు తల్లిగారింటికి ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ బాగలేదంట. ఆ అమ్మ బాగలేకపోతే అమ్మగారింటికి వెళ్ళింది. వెళితే ఈ 5,000 తీసుకొని వెళ్ళిపోయిందంట. ఈయన 5,000 ఇంట్లో పెట్టిండంట. పెట్టి 5,000 పోలీసు వాళ్ళ ముందు అంటుంటే తెలిసింది, నాకు తెలియదండి. అయితే 5,000 ఇంట్లో పెట్టి పోయిండంట. పోతే వాళ్ళ అమ్మకు బాగలేదంట. బాగలేకపోతే ఈ అమ్మాయి ఏం చేసిందంట, ఫోన్ చేసిందంట. వాళ్ళ అమ్మ చిన్న ఫోన్ ఉంది ఆ అమ్మాయి దగ్గర. ఫోన్ చేస్తే, అమ్మ బాగలేనమ్మా, నేను ఒంట్లో బాగాలేదమ్మా అంటే, నీ దగ్గర ఉంటే డబ్బులు ఉంటే తీసుకురమ్మా అంటే, మా ఆయన 5,000 ఇంట్లో పెట్టిండు, డబ్బులు తీసుకొని వస్తలే అని అలా ఆయనకు చెప్పకుండా అలా ఆయన బయటికి వెళ్ళిపోతే ఈ అమ్మాయి తీసుకొని వెళ్ళిపోయిందంట.
అయితే డబ్బులు ఎలా తీసుకుపోయినావు అని ఆ అమ్మని కొట్టుకుంటా తీసుకొచ్చిండంట. మరి తెలీదు. ఎప్పుడు కొట్టుకుంటా తీసుకొచ్చాడో మేము లేమండి, డ్యూటీకెళ్ళాము. కొట్టుకుంటా తీసుకొచ్చిండంట, మళ్ళీ నైట్‌లో కొట్టిండంట, మళ్ళీ మధ్యాహ్నం కొట్టిండంట. అప్పట్లో మేము లేము. అంతే.
అచ్చా. అంటే కాదమ్మా, 16 కేసులు ఉన్నాయట.
ఆ డబ్బులు కూడా
నిన్న మొన్న కూడా దేవాలయంలో ఇక్కడున్న దేవాలయంలో దొంగతనం చేస్తే పోలీసులు
దొంగతనము చేసిందని అంత మాకు తెలీదండి. ఓనర్స్‌కి ఏమో మరి. మాకు బయట దాకా వెళ్ళలేదు. అంతకుముందు పోలీస్ స్టేషన్ జైలు నుంచి వచ్చిండని అంత తెలుసు అంతే కానీ ఆ అమ్మాయి చెప్పిన వల్ల తెలుసు.
అదే అదే.
ఏదో ఫోను దొంగతనం చేసిండంట, ఏదో గొడవ అయిందంట, కేసు నుంచి వచ్చినామని చెప్పింది అంతే తప్ప ఇంకేం తెలీదు మాకు.
సో సోనీ అయితే మీతో మంచిగానే ఉండేది.
ఆ! చాలా బానే మాట్లాడేది. తిన్నారా? చేశారా? బానే ఉండేది. ఫ్రీగా ఉండేది.
అమ్మ ఫోటో ఏమైనా ఉందమ్మా మీ దగ్గర?
నేనైతే ఫోటో అంత ఐడియా లేదండి. దిగలేకపోయినా ఆ టైంలో. ఇలా అయితదని నేనెప్పుడు దిగలేనండి.
అంటే పాతది ఎప్పుడన్నా మీరు అంతకుముందు దిగిన? అచ్చా.
ఈ మధ్యలనే పరిచయమైంది అమ్మాయి. ఇది ఇట్లా బయటికొస్తే మాట్లాడేది. అంతే బాగున్నారా?
మాట్లాడేది.
తిన్నారా? ఇలా అని ఆమె పలకరించేది. అంతేకాని బయట వచ్చి పలకరించేది కానీ, ఇంట్లో దాకా రాలేకపోయింది కానీ, బయట వాళ్ళ ఆయన తాగుతుండే కదా! ఇంట్లోకి రానీయకుండే. కొంచెం అనుమానం ఆయనకు. ఏ ఆడపిల్లతో మాట్లాడనీయకపోతుండే, ఏ అబ్బాయితో మాట్లాడనీయకుండే. అనుమానం ఆయనకు. ఏది చెప్తదో ఏందో అని కొంచెం అలా ఉండేవాడు. అనుమానం మనిషి ఉండేవాడు.
అచ్చా.
ఆ అమ్మాయి ఏం చెప్పలేకపోతుండే. అలా.
ఓకే ఓకే.
హ్మ్.
సో అంటే ఫస్ట్ నుంచి కూడా వీళ్ళ అబ్జర్వేషన్లో పక్కన వాళ్ళు తనకు అనుమానం, ఎందుకంటే పక్కన వాళ్ళతో మాట్లాడితే ఆ జైలుకు పోయి వచ్చిన విషయాలు, తను దొంగతనాలు చేసే విషయాలు చెప్తుందని ఎప్పుడు కూడా అనుమానంతో తనను ఎవరితోటి మాట్లాడించేవాడు కాదని చెప్తున్నారు. నిజానికి ఆ అమ్మాయిని చాలా మంచిగా మాట్లాడేదంట. మొత్తానికైతే ఆ వివస్త్రను చేసి విచక్షణ రహితంగా కొట్టి తనను చంపిన ఆ సంఘటనతోటి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళంతా, నిన్న మొన్నటి వరకు సోనితో మంచిగా ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు భయంతో బిక్కుబిక్కుమంటున్న పరిస్థితి మనకు సాయిబాబా నగర్లో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నగేష్తో ప్రేమ్, సుమన్ టీవీ, బోరబండ నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.